అయితే కొన్ని మేరీమాత చర్చిలో కొన్ని ఏరియాస్ లోని కొబ్బరికాయ కొట్టడం, కొవ్వొత్తి వెలిగించడం, లేకపోతే గుండు కొట్టించుకోవడం, ఏడు వారాలు లైన్ గా వెళ్ళడం, వరుసగా మోకాలతో కొండపైకి ఎక్కడం, రాయి మీద రాయి పెట్టడం, ఇలా కొన్ని మొక్కలు ఉన్నాయి కదా.
ఉమ్.
ఇవి వాక్యంలో లేవు. అయితే తెలిసిన వాళ్ళు ఎందుకు ఖండించట్లేదు? తెలిసి కూడా ఎందుకు కొంతమంది అలా చేసుకుంటా బాగున్నారు? ఇది మనం ఖండించ
మీ పేరేంటి తమ్ముడు? మీ పేరేంటో చెప్తారా?
మీ పేరు?
బ్రదర్, నా పేరు అర్జున్ బ్రదర్, అన్నవరం.
అర్జున్,
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న వేశారు అన్నవరం నుంచి తమ్ముడు.
అన్నవరం నుంచి.
ఆ ఇది ఆ చాలా మందికి తప్పు అని తెలియదండి ప్రజలకి. ఆ ఇది ఒక్క క్యాథలిక్ సంప్రదాయంలోనే కాదు, ఇది వేరే సంప్రదాయాల్లో కూడా ఇటువంటి ఇవి ఉన్నాయి. కొన్ని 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 చర్చెస్లో ఆ చర్చి ఫౌండర్ యొక్క సమాధి దగ్గరికి వెళ్ళడం, ఆయన మట్టి తెచ్చుకోవడం, ఆ ఆ చర్చి ఫౌండర్ యొక్క ఫోటో పెట్టుకొని ఇంట్లో ఆయనకి దానికి కడ్డీలు వెలిగించుకోవడం, ఆ మీరు చెప్తున్నటువంటి సంప్రదాయాలు ఆ కూడా. అంటే ఇవేంటంటే పక్కనున్న కల్చర్లో ఉన్నటువంటి, పక్క మత సంస్కృతిలో ఉన్నటువంటి విషయాలను కాపీ కొట్టుకోవడం. అంటే దానికి భిన్నంగా ఆ, క్రైస్తవ సంస్కృతిని సృష్టించడం బదులు రాజీ పడిపోయి కాపీ కొట్టేసి ఇలాగాని చేస్తే ఇది కూడా ఒక పుణ్యక్షేత్రం అవుతుంది, జనం ఎక్కువ వస్తారు. ఇక్కడ ఏంటంటే ఒక పుణ్యక్షేత్రం కట్టినప్పుడు ఏమవుతుందంటే అందులో ఎక్కడో స్వార్థం ఉంటుంది. ఆ జనాన్ని ఆకర్షించాలి, జనం వచ్చినప్పుడు ఇది ఒక యాత్రాస్థలంగా మారుతుంది కాబట్టి దానివల్ల చాలా అనేక ఇతరత్ర లాభాలు చాలా ఉంటాయి అన్నమాట. ఆ కనీసం సృష్టించిన వారికి తెలిసి ఈ విషయం. పాపం మొక్కుతున్న వాళ్ళకి, ఆ మోచెప్పులో ఆ పగిలిపోయేలాగా మెట్లెక్కి వెళ్ళే వాళ్ళకి తెలియకపోవచ్చేమో కానీ అమాయక ప్రజలకి ఈ సృష్టించిన ఈ ఎవరైతే ఉన్నారో గురువర్యులు వారికి బాగానే తెలుసు. మరి వాళ్ళు దేవుడికి లెక్కప్పు చెప్పుకోవాలి. ఖండించాం, చాలాసార్లు ఖండించాం. ఖండించిన వాళ్ళు మారతారా? వాళ్ళు మారరు. వాళ్ళు ఇక దానికి కట్టుబడిపోయారు. ఆ కాబట్టి వాళ్ళు దాన్ని భారత సమాజం కూడా అంగీకరిస్తుంది. మన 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 దగ్గర ఏమిటంటే మనలాంటి వాడు పక్కన ఒకటి ఉంటే వాడిని అంగీకరిస్తాం, మనకి భిన్నంగా ఉంటేనే కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు మనం ఒకళ్ళు ఒక దేవుడి పేరిట టెంకాయ కొట్టారు, కొబ్బరికాయ కొట్టారు. ఆ ఇక్కడ మేరీమాత పేరిట కొబ్బరికాయ కొట్టారు అనుకోండి, పెద్ద ఏం అనిపించదు. అలా కాకుండా అయ్యా కొబ్బరికాయ కొట్టద్దు అన్నాం అనుకోండి, గొడవ అయిపోతుంది.
అవును.
ఆ సో అందుకని ఏం చేస్తున్నారంటే రాజీ పడిపోవడం ఈజీ కదా, ఆ ఎదురు నిలబడడం కష్టం, రాజీ పడిపోవడం ఈజీ.
యా.
నేను ఇందాక అదే చెప్తున్నాను, భిన్న సంస్కృతి సృష్టించాల్సిన చోట సృష్టించాలి, మమేకం అవ్వాల్సిన చోట మమేకం అవ్వాలి.